పెడతావుగా?
సార్, మీరేం చేయలేదా?
అయ్యో బాబోయ్, నేనేం చేయలేదయ్యా. ఏం చేయకుండానే నాకు కళాశాల కనెక్షన్ ఉందని పెద్దగా రాసేశారు.
ఏంటి సార్ ఇది? మమ్మల్ని ఎప్పుడు కాపాడతారు అడిగితే ఏదేదో చెప్తున్నారు.
ఒరేయ్, నేనేం చేయగలనయా?
అదేం సార్, మీరు హీరో సార్. హాఫ్ ట్రాల్ ఐదైదు మంది తనలేరా?
నీకు బుద్ధుందా? వాళ్ళు టెర్రరిస్టులు రా.
అయితే ఏంటి సార్, యూసఫ్ ఖాన్ పట్టుకున్నారు కదా.
నీ కాలు ముక్త, కొంచెం మెల్లగా మాట్లాడరా, వాళ్ళు వింటే నిజం అనుకుంటారు.
నిజం కాదా సార్?
నీ మొహం, అది సినిమా.
మరి బిల్డింగ్ మీద నుంచి దూకి పట్టుకున్నదంతా?